హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం హోటల్ స్టైల్లో పూరీలు అయితే తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళామనుకోండి, ఆ పూరీలు చూస్తేనే మంచి చాలా చాలా పొంగు అయితే మనకు కూడా ఇంట్లోనే అలాంటివి తయారు చేసుకోవాలనిపిస్తుంది. సో అలాగా మనమైతే ఈజీగా తయారు చేసుకునేటట్టుగా నేనైతే మీకు పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా దీనికైతే మైదా పిండి, రుచికి సరిపడంత ఉప్పు, కొద్దిగా షుగరు, ఇంకా మనకైతే పచ్చిపాలను కావాలి. ఇప్పుడు మనమైతే ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మైదా పిండి, రుచికి సరిపడంత ఉప్పు, ఇంకా షుగరు, పచ్చిపాలను మనం వేసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. సో చూసారు కదా, బౌల్లోకి వేసుకున్న వెంటనే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం దీన్ని అయితే బాయిల్ అవ్వనిద్దాము. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో బాయిల్ అయిన ఇచ్చాక మనం ఈలోపు మొత్తం బాగా పిండిని అన్నది మనం కలిపేసుకుందాము. సో మనం పూరీలు చేసేటప్పుడు మనమైతే పిండి అన్నది బాగా కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మన పూరి అన్నది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే బాగా కలిపేసుకోండి. అందరూ కూడా మన వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇప్పుడైతే మనకు కొద్దిగా బాయిల్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత బాయిల్ అయిన నీళ్ళు అయితే మనం దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ హాట్ వాటర్ని వేసుకున్నాం కాబట్టి అంతా కూడా కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా మనం మొత్తం కూడా కలిపేసుకుందాము. వీడియోని అందరూ కూడా ఫుల్గా చూడండి, ఎవరు కూడా పాజ్ చేయకండి. సో ఫుల్గా చూసారనుకోండి, మీకైతే పూరీలు ఎలా తయారు చేసుకోవాలనేది కంప్లీట్గా అయితే వచ్చేస్తుంది. ఇదైతే మా మమ్మీ అనేది పూరీ పిండి అయితే కలుపుతున్నారు. దీన్ని అంతా కూడా మనం అయితే బాగా కలిపేసుకుని మనమైతే తర్వాత ఒక పక్కన కూడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు దీంట్లోకి మైదా పిండి వేశారు కాబట్టి పూరీల్లోకి మైదా పిండి వేయడం వల్ల సాఫ్ట్గా ఉండైతే బాగుంటాయి. ఈ విధంగా మనం కొంచెంసేపు కలిపేసుకున్న తర్వాత దీనిలోకి మనం అయితే కొద్దిగా నూనె అన్నది అప్లై చేయాలి. నూనె ఎందుకంటే మనకి అంటినట్టు అయితే అయ్యింది అనుకోండి, అప్పుడు నూనె అన్నది అప్లై చేయాలి. ఇప్పుడు నూనె అన్నది వేసుకొని మీరైతే కలుపుకున్నారు అనుకోండి, మనకి చేతికి అంతగా అంటదు కూర నూనె వేయడం వల్ల. ఇది చపాతీ పిండిలాగా అయితే మనం రౌండ్ బాల్ లాగా అయితే మనకి రావాలి. సో ఇప్పుడు మీరైతే మొత్తం కూర బాగా కలిపేసిన తర్వాత మనకైతే రౌండ్ బాల్ లాగా అయితే వస్తుంది. దాన్ని అయితే మీరు ఒక 15 to 20 minutes అయితే పక్కన పెట్టుకోవాలి. సో దీంట్లోకి మనం ఒక చిన్న మూతలా కూర అయితే పెట్టుకుంటున్నాము. అసలు దీంట్లోకి గాలి అన్నది లోపలికి వెళ్ళి కూర బయటికి రాకూడదు. ఈ విధంగా మనం అయితే మొత్తం కూర కప్పేసుకున్న తర్వాత చూసారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే మన పూరి పిండి అన్నది ఎంత బాగా అయిందో కదా. ఇప్పుడు మీరు దాంట్లోకి ఒక బాల్ అన్నది తీసుకోవాలి. చూసారు కదా, బాల్ తీసుకున్న తర్వాత దీన్ని అయితే మనం రౌండ్గా అయితే ఒత్తుకుని ఈ విధంగా మనం మొత్తం ఎన్ని పూరీలు కావాలంటే అన్ని అయితే మనం ఇలా ఒత్తుకోవాలి రౌండ్ బాల్స్ లాగా అయితే. చూసారు కదా, మనకి పిండి కూర మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది. మీరైతే పూరీ పిండి అన్నది 15 minutes to 20 minutes వరకు పక్కనెట్టారు అనుకోండి, అప్పుడు ఆ పిండికి వేసిన మనం అన్ని ఫ్లేవర్స్ అన్నవి కలిసి అయితే బాగుంటాయి. ఇప్పుడు మీరైతే చపాతీ గంట ఉంటుంది కదా, దాంతో అయితే మీరైతే పూరీలు అన్నది మంచి షేప్లోకి అయితే చుట్టుకోవచ్చు. ఈ విధంగా మనం పూరీలన్నీ కూడా ఈ మంచి చక్కటి రౌండ్ షేప్లో అయితే ఉండాలి. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక కడాయి అనేది ప్లేస్ చేసుకొని దీంట్లోకి మనం డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె అయితే వేసుకొని నూనె అనేది వేడవనిద్దాం. నూనె అనేది మనకైతే బాగా వేడైపోయింది కాబట్టి దీంట్లోకి మనమైతే ఈ విధంగా పూరీలు అన్నవి వేసుకుందాము. చూసారు కదా, దీన్ని అయితే మనం పైన కింద రెండు కూడా మనం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మేము బాగా ఫ్రై అవ్వడం కోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేస్తున్నాము. మీరు కూడా అలాగే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీరు పూరీ చేసేటప్పుడు మనకు ఫస్ట్ వాయి అంతగా బాగా రాదు, కానీ మనం ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మనకు ఫస్ట్ వాయి అదిరిపోతుంది. అలాగే మనం ఇంకో పూరీని కూడా తయారు చేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకునేటప్పుడు మనం అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల కూడా కాలైతే బాగుంటాయి. ఇప్పుడు మనం రెండో పూరి అనేది ఫ్రై చేస్తున్నాము. మొత్తం కూడా మనకైతే నచ్చినట్టుగా అయితే ఫ్రై చేసుకోవచ్చు. దీన్ని మనం తిప్పేస్తే చూసారు కదా, మనకి ఇంత మంచి రుచికరమైన పూరీలు ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో దీనివల్ల మనం ఇంట్లోనే హోమ్ ఫుడ్కి అలవాటు అవుతాము, బయట ఫుడ్లు కాకుండా. మనకి ఏ టిఫిన్ కావాలన్నా కూడా మనమైతే హోమ్ ఫుడ్నే ప్రిఫర్ చేస్తాం. కాబట్టి మనమైతే ఈ విధంగా మనకి ఎక్కువ నూనె కూర పట్టకుండా పూరీలకి ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి హోటల్ స్టైల్లో పూరీలు అయితే ఈ విధంగా మనం మొత్తం కూడా తయారు చేసుకున్నాము. మీరు కూడా ఇలాగే పూరీలు అన్నది తయారు చేసుకోండి. అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో చూసారు కదా, ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. సో మనమైతే హోటల్ స్టైల్ పూరీలు అన్నది మీకు ఎలా తయారు చేసానో అయితే నేర్పించాం కదా. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాము. మీకు ఈ పూరీలు కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఓకేనా? చూసారు కదా, పూరీలు అన్నవి చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.